Good morning, students. So today there will be a notification regarding to COE colleges, tribal welfare educational institutions, COE colleges for admission into first year MPC and BIPC courses. Now let us go to the website for detailed information. Type TGT Gurukulam and click and go to the website. We have the tgtgurukulam.telangana.gov.in. This website. This is the main website, Telangana Tribal Welfare Residential Education Institutions. Telangana Tribal Welfare Residential Educational Institution. So here scrolling is moving. TGWRCOE. Now there you have to click. So here, so TGTWRCOE set 2025, you have to click, and this web page will appear, and click here to access online application submission of pages regarding TGTWRCOE set. So now let us go to the clear and detailed notification. For detailed notification here, We should click, and for online payment here you have to click, and for the submission of application. So first of all, payment is must, then submission of application. First pay చేయాలి. పే చేసిన తర్వాత ఒక జర్నల్ నెంబర్ వస్తుంది, దాని ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అంతకంటే ముందు మనం నోటిఫికేషన్ క్లియర్గా వెళ్దాం. సో ఇక్కడ న్యూ నోటిఫికేషన్ TGTWR COE set దగ్గర మనం క్లిక్ చేస్తే ఈ నోటిఫికేషన్ని మనం డీటెయిల్గా చదువుకుందాం. So here this notification TGTWREIS Gurukulam DSS Bhavan Masab Tank. So notification admission into common entrance test for admission into 14 COEs in first year intermediate MPC BIPC with integrated coaching for JEE Advanced Main and Advanced NEET EAMCET for the academic year 2025 and 26. So next year, academic year means from June onwards, the first year. ఎవరైతే ఇప్పుడు 10వ తరగతి చదువుతున్నారో ఆ విద్యార్థులు ఈ అప్లికేషన్కి ఎలిజిబుల్ అనమాట. ఎవరైతే ప్రజెంట్గా 10th class చదువుతున్నారో వాళ్ళకు ఇది ఎలిజిబిలిటీ, అంటే ఫస్ట్ ఇయర్ కోసం. ఫస్ట్ ఇయర్లో కేవలం ఎవరైతే ఎంపీసీ బైపీసీ కోర్సుల్లో చేరే వాళ్ళకు మాత్రమే ఇది ఇంపార్టెంట్. 10th క్లాస్లో ఎవరైతే గోల్ అంటే ఎంపీసీ బైపీసీ తీసుకోవాలి, మరి జేఈ మెయిన్కు అడ్వాన్స్ మరియు నీట్కు ఎంసెట్ కోచింగ్ ద్వారా డిఫరెంట్ కోర్సెస్ చదవడం కోసం వాళ్ళు మాత్రమే ఈ COE అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ మనకి టోటల్గా ఎస్సీ స్టూడెంట్స్ మెయిన్గా ఇక్కడ ఎవరైతే ఎస్ఎస్సి ప్రజెంట్గా చదువుతున్నారో, ఎవరైతే పబ్లిక్ ఎగ్జామ్స్ అంటే ఎస్ఎస్సి మార్చిలో రాయబోతున్నారో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళతో పాటు జనరల్ కేటగిరీ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు, కొన్ని జనరల్ సీట్స్ ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
ఎవరైతే ఎస్ఎస్సిలో first attempt in March 2025 and secure at least B2 grade అంటే 7 పాయింట్స్, ఎవరైతే 2025 మార్చిలో ఎగ్జామ్స్ రాసి వాళ్ళలో వాళ్ళకి వచ్చినటువంటి 7 పాయింట్స్ వాళ్ళు మాత్రమే ఈ సిఓఈలో చదవడానికి అర్హులు. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఎస్ఎస్సిలో ఏ మీడియం వాళ్ళైనా పర్వాలేదు. ఎస్ఎస్సి 10th class అంటే 10th class Telugu medium చదివే వాళ్ళైనా పర్వాలేదు, ఇంగ్లీష్ మీడియం చదువుతున్న వాళ్ళైనా ఎవరైనా ఎలిజిబుల్ అనమాట ఈ సిఓఈ కాలేజెస్లో. అదేవిధంగా పేరెంటల్ ఇన్కమ్ వచ్చేసి 1.5 అంటే 1,50,000 లోపల మాత్రమే ఉండవలసి ఉంటుంది. సెలెక్షన్ తర్వాత అంటే అన్నీ అయిపోయిన తర్వాత హెల్త్ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా సర్టిఫికెట్స్ తీసుకొచ్చి ఉంటుంది. ఇక్కడ ఎగ్జామ్ మెయిన్గా వచ్చేసి ఇక్కడ మనకు ఈ సిఓఈ ఎంట్రన్స్ టెస్ట్ అనేటువంటిది there should be 2 level, it is important. ఇక్కడ మనకి ఎంట్రన్స్ టెస్ట్ అనేది 2 లెవెల్స్లో ఉంటుంది. ఈ 2 లెవెల్స్లో ఉండేటువంటి ఎగ్జామ్ the first level వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. 160 మార్క్స్ ఉంటుంది. అందులో మెయిన్గా ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. ఎవరికి ఎంపీసీ ఎవరైతే ఇంటర్మీడియట్ ఎంపీసీ తీసుకుంటారో వాళ్ళకు ఇంగ్లీష్, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. ఎవరైతే బైపీసీ ప్రిఫర్ చేస్తారో వాళ్ళకు మాత్రం ఇంగ్లీషు, ఫిజిక్స్, కెమిస్ట్రీ కామన్గా ఉంటూ బయాలజికల్ సైన్స్ అనేటువంటిది ఉంటుంది ఎవరైతే ఇంటర్లో బైపీసీ తీసుకుంటారో వాళ్ళకి. సో ఇక్కడ బైపీసీ తీసుకునే వాళ్ళు, ఎంపీసీ తీసుకునే వాళ్ళకి కేవలం అక్కడ వాళ్ళకి ఎంపీసీ ఫస్ట్ ఇయర్ తీసుకున్న ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ తీసుకున్న వాళ్ళకి మ్యాథమెటిక్స్ ఉంటుంది, కామన్గా ఇంగ్లీష్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. అదేవిధంగా బైపీసీ తీసుకునే వాళ్ళకి బయాలజికల్ సైన్స్ స్పెషల్గా ఉంటుంది, కామన్గా ఇంగ్లీష్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. క్వశ్చన్ పేపర్ వచ్చేసి మనకి syllabus 8th to 10th classes subjects వచ్చేసి టెస్టింగ్ సిలబస్ వచ్చేసి 8th to 10th classes ఉంటుందన్నమాట సబ్జెక్ట్. సో మొత్తం మీద సబ్జెక్ట్ వచ్చేసి 40 మార్క్స్ ఉంటుంది. నైన్త్ పాయింట్ వచ్చేసి the question paper consist 10 very short questions with carry 2 marks and each and 5 short questions which carry the 4 marks each. The second language Telugu will be permitted in all these institutions. So ఇక్కడ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో సంస్కృత సబ్జెక్ట్ ఉండకుండా తెలుగు సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. The second language Telugu will be permitted in all these institution. So కొన్ని ఇన్స్టిట్యూషన్లో సంస్కృతి ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం మనకు తెలుగు ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. మెయిన్గా వచ్చేసి ఇక్కడ ఈ సిఓఈలో మెయిన్ స్పెషాలిటీ, స్పెషల్ ఫీచర్స్ ఏంటి అంటే రెగ్యులర్ ఐపీఈ అంటే ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్తో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినటువంటి జేఈఈ మెయిన్, అడ్వాన్స్, నీట్, ఎంసెట్కి కోచింగ్ స్టార్టింగ్ అంటే ఫస్ట్ ఇయర్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టడీ మెటీరియల్, రెఫరెన్స్ బుక్స్ కూడా సప్లై చేయబడతాయి. అదేవిధంగా well experienced dedicated faculty will be provided. Good infrastructure, laboratories, library, online content and test also provided. So individual attention, guidance, counselling will be conducted round the clock. The quality education will be permitted on free of cost. So admission will be reserved for STs, అంటే ఎస్టీ ఇన్స్టిట్యూషన్స్ ఎస్టీస్కి GO, according to GO, 3% of all over seats will be reserved for physical handicapped childrens. We can attend their work without any body help based on certificate issued by the medical board. So ఇక్కడ మొత్తం మీద applications are invited from the boys and girls scheduled tribes of Telangana state for admission into first year intermediate in English medium for by MPC and BiPC views for the academic year 2025 and 26 in the following institutions functioning under the TG Gurukulam. So ఇవన్నీ కూడా ఇన్స్టిట్యూషన్స్ అండ్ సీట్స్ అన్నమాట, నెంబర్ ఆఫ్ సీట్స్ 40 40 టోటల్గా. అదేవిధంగా పీవీటీజీలో కూడా 2 కాలేజెస్లో ఒకటి గర్ల్స్ ఒకటి బాయ్స్కి. ఇక్కడ కూడా మనకు సిఓఈలో ఎంపీసీ బైపీసీతో పాటు సిఈసి హెచ్ఈసి కూడా ఉంది. దీన్ని కూడా so the PVTG students will be taken in the institution like TGTW or COE boys, Moinabad at Hayat Nagar and Hayat Nagar girls. The minimum eligibility for admission is passing of SSC examination. So submission of application forms. Applicant should submit his or application through online tgtgurukulam.telangana.gov.in. Registration fee వచ్చేసి 200 rupees ఉంటుంది. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిగ్నేచరు ఈ రెండు కూడా రిక్వైర్మెంట్ ఉంటాయి. ఎప్పుడైతే హాల్ టికెట్ అనేటువంటిది ఇమీడియట్గా అప్లికేషన్ సబ్మిట్ చేసిన వెంటనే వచ్చేస్తుంది. సెంటర్స్ కూడా మీకు కనపడతాయి అప్లికేషన్ చేసిన వెంటనే.
ఏదైనా ఆన్లైన్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఈ నెంబర్కి కాల్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. So here clear cut the date of notification 10/1/2025, last date for a recipient of the application 5/2/2025, downloading of hall tickets from website 13/2/2025, and date of entrance test is first level 16/2/2025. <coughs> Issue of merit list by first level qualified candidates 5/3/2025, date of entrance test second level 6/4/2025, announcement of result through website 21/4/2025, date of intimation by the principals of COE 5/5/2025, date of reopening of the college for the 1/6/2025, జూన్లో రీఓపెన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మనకు అడ్మిషన్ టెస్ట్ ఈ విధంగా ఉంటుంది, క్లియర్గా ఇవ్వడం జరిగింది. మనకు exam 10 AM to 1 PM. MPC వాళ్ళకి ఇంగ్లీష్, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. అదేవిధంగా మార్క్స్ వచ్చేసి మనకు 20 marks for English, 60 marks for maths, 40 marks physics, 40 marks chemistry. Here English 20 marks, maths 20, physics 40, chemistry 40, biology 40 marks ఉంటుంది బైపీసీ గ్రూప్ వాళ్ళకి. ఎవరైతే ఫస్ట్ లెవెల్ స్క్రీనింగ్లో ఉంటారో వాళ్ళకి మాత్రమే సెకండ్ లెవెల్ పర్మిషన్ ఉంటుంది. The test will be based on the knowledge of subject 8th to 10th language already clear cut ఇవ్వడం జరిగింది. ఎవరైతే టాప్లో ఉంటారో వాళ్ళకి మెయిన్గా ఐఐటి స్టడీ సెంటర్లో కూడా సీట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ IIT study centres Rajendra Nagar Hyderabad, అదేవిధంగా వరంగల్, అదేవిధంగా ఖమ్మం, పరిగి, వీటిలో ఐఐటి స్టడీ సెంటర్లు ఉన్నాయి. ఎవరైతే టాప్లో ఎంట్రన్స్ టెస్ట్లో ఉంటారో వాళ్ళకి ఈ ఐఐటి స్టడీ సెంటర్లో చాయిస్ ఇవ్వడం జరుగుతుంది. Remaining seats in the COEs will be filled on the basis of candidates option in the other erstwhile districts of COE. The candidate who write the exam in the first level have to attend the same subject in the second level test. So this is the notification.
సో ఇక్కడ మనకి ఓన్లీ ఈసారి నోటిఫికేషన్ ఓన్లీ ఈ COE ఓన్లీ ఎస్టీ స్టూడెంట్స్కి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇందులో అంటే అదర్ కేటగిరీస్కి ఈ COE అప్లై చేసుకోవడానికి చాయిస్ లేదు. ఓన్లీ ఎస్టీ స్టూడెంట్స్కి మాత్రమే ఈ ట్రైబల్ ఇన్స్టిట్యూషన్లో సిఓఈకి అప్లై చేసుకోవడానికి ఉంది. Only all the ST students of Telangana studying different schools, either ZPHS or Ashram schools or private school, whatever may be, any type of school, those who are studying 10th class, only ST students are eligible. Only ST students are eligible to apply COE of tribal residential educational institutions of COE.